Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో గత ప్రభుత్వంలో ఎవరైతే ఇంటి స్థలాలు పొంది ఇల్లు కట్టుకోకుండా ఉన్నారో, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇంటి స్థలాలు రాలేదో, సో ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా త్వరలో ఇంటి స్థలం, దాంతోపాటే నాలుగు లక్షల లోన్ కూడా అయితే రాబోతుందండి. సో ఏ రకంగా వీరికి నాలుగు లక్షలు పంపిణీ చేస్తున్నారు, సో ఏ రకంగా వీరు ఇంటి స్థలాలకు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. సో గత ప్రభుత్వంలో ఎవరైతే ఇంటి స్థలాలు పొంది ఇల్లు కట్టుకోకుండా ఉన్నారో డబ్బులు లేకుండా, సో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పక్కా ఇల్లు నిర్మించాలని అయితే చూస్తుంది. అంటే మనకి ముఖ్యంగా ఎవరికైతే ఇంటి స్థలాలు కూడా రాకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ సిటీలో అయితే రెండు సెంట్లు, విలేజెస్లో అయితే మూడు సెంట్లు ఇంటి స్థలాలను అయితే ఇస్తుందండి. ఒకవేళ కనుక మీరు కట్టుకుండేలా ఉంటే కనుక మీకు నాలుగు లక్షల దాకా కూడా లోన్ అయితే వస్తుందండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మూడు లక్షల యాభై వేల లోన్ అయితే వస్తుందండి. దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత డబ్బులు వేసి మొత్తం మీద మీకైతే లోన్ అయితే ఇస్తుందండి. సో ఈ రకంగా మీకైతే స్థలాన్ని ఇస్తారు. స్థలాన్ని ఇచ్చిన తర్వాత లోన్ కూడా ఇస్తారండి. గతంలో కన్నా ఇప్పుడు రేట్లు చూసుకుంటే కనుక చాలా తక్కువ అయితే ఉన్నాయండి. సో ఇసుక అయితే ఫ్రీగా వస్తుందండి. ఇక సిమెంట్ రేట్ కూడా తగ్గిందండి. ఇక మిగతా రేట్స్ కూడా కొంచెం డౌన్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి ఇదే మంచి టైం అని కూడా చెప్పొచ్చండి. ముఖ్యంగా ఎవరికైతే ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వంలో వచ్చినాయో అలాంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు కట్టుకోవాలంటే ఇప్పుడు లోన్కి అప్లై చేసుకుంటే కనుక వారికైతే దాదాపు మూడు లక్షల పైన నాలుగు లక్షల దాకా కూడా పొందొచ్చండి. ఇక ఇల్లు కట్టుకుంటే దానికి వీరికైతే మెటీరియల్ కూడా రేట్లు అయితే తగ్గినాయి కాబట్టి వీరైతే హ్యాపీగా అయితే ఇల్లు అయితే కట్టుకోవచ్చండి ఈ టైంలో. ఇక ఎవరికైతే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న ఇళ్ల స్థలాలు రాలేదో, ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని, లోన్స్ కూడా పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. సో దీనికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కూడా మనకి ఒక ఆగస్టు ఇరవై ఐదో తేదీ పైనుంచి అయితే స్టార్ట్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. ఇక మీరైతే ఇళ్ల స్థలాలకి ఇక అదేవిధంగా లోన్కి అప్లై చేసుకోవడానికి సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవచ్చండి. మీకు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే ఇంటి స్థలం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటే లోన్స్ కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అన్నీ కూడా మీరైతే సచివాలయాల ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవి ఉంటే చాలండి. మీరైతే ఈ యొక్క ఇంటి స్థలానికి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటే ఇళ్ళ లోన్ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఇళ్ల స్థలాలు లేని వారు కూడా త్వరలోనే పంపిణీ చేయబోతున్నారు. దాని తర్వాత లోన్స్ కూడా వీరికైతే ఇల్లు కట్టుకునేందుకైతే ఇవ్వబోతున్నారండి. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పనుందండి. సో మరో కొన్ని రోజుల్లో అయితే వీరికి అందరికీ కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అయితే చేయనున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.